పురిటి నొప్పులా పుట్టెడు కష్టం పడేది ఎందుకురా, అమ్మా పడేది ఎందుకురా? అర్ధాంతరంగా రోడ్ల పైననే ప్రాణాలొదులుటక, కన్నది ప్రాణాలొదులుటక.
పురిటి నొప్పులా పుట్టెడు కష్టం పడేది ఎందుకురా, అమ్మ పడేది ఎందుకురా? అర్ధాంతరంగా రోడ్ల పైననే ప్రాణాలొదులుటక, కన్నది ప్రాణాలొదులుటక.
మరి బండి ఉన్నది ఎందుకు సార్, ఇంట్లో పెట్టుకోవడానికి అని మీరు అనుకోవచ్చు. బండి ఉంటే పర్వాలేదు, అది నెమ్మదిగా మెల్లగా ముప్పైలో నలభైలో రోడ్ల మీద పోవాలి. సరే, మనం మంచిగా పోయినా అవతలోడు మంచిగా రావాలి కదా. గందుకోసం ఎందుకంటున్నామంటే మీరు పోయేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని ఉండి ఉంటే ప్రమాదం అనేది అనుకోకుండా జరిగేదే రియాక్సిడెంట్. కావాలనగా ఎవ్వరూ చేయరు. చేస్తారా? మనది మనం పోయి గుద్దుకుంటామా గోడకు, లేకపోతే ఇంకోటి వచ్చి మనకు గుద్దుకుంటాడా? కాదు, అది అనుకోకుండా జరిగేదే యాక్సిడెంట్. ఆ యాక్సిడెంట్లా ఒకవేళ నిజంగానే కాలు పోతే కాలు పెట్టుకోవచ్చు, కాలు ఇరిగిపోతే, ఈ చేయి ఇరిగిపోతే ఇంకో చేయి పెట్టుకోవచ్చు, రక్తం పోయినా రక్తం బాటిళ్ళకి బాటిల్ ఫ్రెండ్స్ ఎక్కించుకొని మనం బతకవచ్చు. కానీ ఈ తలకాయ పుచ్చే పగిలిపోతే, అక్కడనే కొబ్బరి చిప్పలాగా వలిగిపోతే ఇంకో తలకాయ పెట్టుకొని తిరుగుదామా? దొరుకుతా అదే కదా గుబ్బలే మాట మాట్లాడుతున్నాను అంటే అంటే ఈ తలకాయ కాపాడుకుంటే మిగతాన్ని మనం కాపాడుకోవచ్చు, హాయిగా ఉండొచ్చు. కాలు కాలు పోయినా కూడా ఇంటికాడ ఉంటే అయ్యో మా ఆయన ఉన్నాడని భార్య చెప్పుకుని ధైర్యంగా బతుకుతుంది, ఇంట్లో మంచాలు ఎత్తున్నాడు తీయనని. కానీ మొత్తంగా చచ్చిపోతే అయ్యో కొడుకా లేపాయని ఎడుతుంది. కాబట్టి దయచేసి హెల్మెట్ పెట్టుకోమని మేము అంటున్నాం. ప్రమాదవశత్తు కాళ్ళు చేతులు విరిగిన మళ్ళీ అతికించచ్చు,
విరిగిన మళ్ళీ అతికించొచ్చు, విరిగిన మళ్ళీ అతికించొచ్చు,
దెబ్బలు తాకి రక్తాలైన మందులతోని నయం చేయొచ్చు,
మందులతో నయం చేయొచ్చు, మందులతో నయం చేయొచ్చు.
గుండెను తీసి గుండెను పెట్టచ్చు, ఆ గుండెను తీసి గుండెను పెట్టచ్చు, తలే లేకుంటే బతుకుడెట్ల రా కొడుకా నా బిడ్డ.
పురిటి నొప్పులా పుట్టెడు కష్టం పడేది ఎందుకురా, అమ్మ పడేది ఎందుకురా? అర్ధాంతరంగా రోడ్ల పైననే ప్రాణాలొదులుటక, కన్నది ప్రాణాలొదులుటక.
ఏ తల్లైనా కన్న కొడుకులా నూరెళ్ళ బతుకును కోరుకుంటది,
నూరెళ్ళ బ్రతుకును కోరుకుంటది, నూరెళ్ళ బ్రతుకును కోరుకుంటది.
అవ సర్కారైనా పోలీసైనా రక్షణ బాధ్యత తెలుపుతుంటారు.
రక్షణ బాధ్యత తెలుపుతుంటారు, రక్షణ బాధ్యత తెలుపుతుంటారు.
రక్షణ బాధ్యత పోలీసు వాళ్ళు ఏమని చెప్తారు? బండిని నడిపే ప్రతి ఒక్కరూ, బండిని నడిపే ప్రతి ఒక్కరూ తప్పక హెల్మెట్ వాడమన్నారు కొడుకా నా బిడ్డ.
పురిటి నొప్పులా పుట్టెడు కష్టం పడేది ఎందుకురా, అమ్మ పడేది ఎందుకురా? అర్ధాంతరంగా రోడ్ల పైననే ప్రాణాలొదులుటక, కన్నది ప్రాణాలు.
వదులుటకా,
ప్రాణాలొదులుటకా
కన్నది ప్రాణాలొదులుటకా,
ప్రాణాలొదులుటకా కన్నది ప్రాణాలొదులుటకా. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
Right, thank you. మా మిత్రుడు రోడ్డు ప్రమాదాలు అలాగే హెల్మెట్ వీటి గురించి చెప్పిండు. మీరంతా కూడా దయచేసి హెల్మెట్లు వాడి మీ ప్రాణాలను రక్షించుకోండి. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల యాక్సిడెంట్ కాదు అని కాదు, ఒకవేళ గుద్దినా ఒకవేళ అడ్డం పడ్డా తలకాయ మాత్రం పలగదు. తలకాయ పగలకపోతే మిగిలిన ఏవి పోయినా అన్నీ దొరుకుతాయి, ఒక తలకాయ దొరకదు. కనుక దానికోసం కాపాడుకోండి అని మాత్రమే హెల్మెట్ పెట్టుకోమంటున్నాం. అదొకటి. ఇకపోతే సైబర్ క్రైమ్ ఇది పెరుగుతూ ఉన్నది. అంటే ఒకప్పుడు ఊర్లల్లో ఇండ్లల్లో బీరువాలు వలగొట్టి డబ్బులు దోసుకపోయే దొంగల్ని చూసినాం. బయట పడుకుంటే ముసలిదో లేకుంటే ఏమన్నా జంటలో బయట పడుకుంటే ఆ మెళ్ళ పుస్తలు తెంపుకున్నాడో, చెవులు కోసుకపోవడో, కాళ్ళ కంటెలు తెంపుకపోవడో నాటి కాలంలో విన్నాం. ఇప్పుడు అసలు దొంగలు లేరు, వాళ్ళు కూడా బాగా అప్డేట్ అయినరు. దొంగలు ఎట్లా మోపోయినరు అని అంటే వాడు వానిట్లా ఏసీలో కూర్చొని కాలు మీద కాలేసుకొని మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బుల్ని దోస్తున్నాడు. అది కూడా మనకు మనకే వస్తుంది మెసేజ్, లేదా ఒక లింకు, లేదా ఏమారు పాటుగా ఉన్నప్పుడు మనకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. దాన్ని నమ్మి మన అకౌంట్ డీటెయిల్స్ లేకుంటే ఓటీపీనో ఇగో ఈ రకంగా మన అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు పోతూ ఉన్నాయి. ఈ రకమైనటువంటి మోసాలకు ఒకవేళ మీరు గురైతే, ఈ రకంగా మీరు డబ్బులు కనుక మీరు పోగొట్టుకున్నట్లయితే పంతొమ్మిది ముప్పై నెంబర్కు ఫోన్ చేయాలని చెప్పేసి అని మా నుంచి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏదైనా గొడవ జరిగితే ఊళ్ళో వందకి ఎట్లయితే ఫోన్ చేస్తారో, ఒకటి సున్నా సున్నాకు ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వస్తారు, ఒకటి సున్నా ఎనిమిదికి ఫోన్ చేస్తే అంబులెన్స్ వస్తుంది. అలాగే ఒకటి తొమ్మిది మూడు సున్నా నెంబర్కి ఫోన్ చేస్తే పోయిన మీ డబ్బులు వాపసు వస్తాయి. మీరు పోగొట్టుకున్న డబ్బులు వాపస్ మీకు ఇప్పించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? మొదటి గంటలోపే మీరు ఫోన్ చేస్తే మీ డబ్బులు ఎన్ని పోయినాయో అన్ని వాపస్ మీకు ఇప్పించేటువంటి అవకాశం ఉంది. ఇక మెల్లమెల్లగా టైంలు గడుస్తున్నా కొద్దీ వాని అకౌంట్లోకి పోయిన తర్వాత వాడు అకౌంట్లో నుంచి డ్రా చేసుకున్న తర్వాత మేమేం చేయలేం. కనుక దయచేసి ఇట్లాంటి మోసపూరితమైనటువంటి కాల్స్కి కానీ, మెసేజ్లకి కానీ, ఓటీపీలకి కానీ, లింకులకి కానీ, ఈ ప్రైజులు గెలుచుకున్నారు మీరు, లాటరీలు గెలుచుకున్నారు మీరు అని చెప్పేసి అని చెప్పే మోసపూరితమైనటువంటి ఫోన్ కాల్స్కి కానీ, లేదా బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నాము, మీ ఏటీఎం కార్డ్ అయిపోయింది, ఈ ఎండపూట మీరు మీ ఊరు నుంచి బ్యాంకు దాకా ఏమెత్తారు, ఇక ఒకటే రోజు ఉన్నది, మీ అకౌంట్ డీటెయిల్స్ చెప్పండి, మీ బ్యాంక్ ఆ కార్డుకు వెనక ముందున్నటువంటి పదహారు నెంబర్ చెప్పుర్రి, దాని కోడ్ చెప్పుర్రి, సివివి నెంబర్ చెప్పుర్రి అని చెప్పేసి అని బ్యాంకు వాళ్ళ మాట్లాడుతున్నామని మాయ మాటలు చెప్పేటువంటి వాళ్ళు చాలామంది మోపైనరు. దయచేసి ఇట్లాంటి వాటికి దేనికి కూడా మీరు రెస్పాండ్ కాకండి, దేనికి కూడా స్పందించకండి, మీ డీటెయిల్స్ ఇవ్వకండి. ఇకపోతే బ్యాంకు వాళ్ళు ఈ ప్రపంచంలో ఇప్పటి వరకు ఏ బ్యాంకోడు వాని కస్టమర్కు ఇప్పటి వరకు చరిత్రలో ఎవడు ఫోన్ చేయడు, చెయ్యలేదు కూడా. ఏ కస్టమర్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎస్బీఐ బ్యాంక్ హోల్డర్ని, ఎస్బీఐలో నాకు అకౌంట్ ఉంది. ఎస్బీఐ బ్యాంక్ కూడా కాదు, ఈ ప్రపంచం ఉన్నటువంటి అన్ని బ్యాంకుల వాళ్ళు వాని యొక్క కస్టమర్కు ఫోన్ చేసి సేవలు అందించినటువంటి దాఖలాలు.